సంక్రాంతి రోజు ఈ పనులు చేస్తే పుణ్యానికి పుణ్యం, డబ్బుకు డబ్బు. ఈ పర్వదినాన వీటిని అనుసరిస్తే తప్పక మంచి కలుగుతుంది. అదేవిధంగా మీరు ఎంతో పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. అలాగే మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. మకర సంక్రాంతి హిందువుల ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఈ రోజున సూర్యభగవానుడు ధనస్సు రాశి నుండి మకర రాశికి సంచరిస్తాడు. అందుకే ఈ పండుగను మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగలో దాన ధర్మాలు, ఉపవాసాలు మరియు పూజలు చాలా ముఖ్యమైనవి. నువ్వులకు కూడా సంక్రాంతికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ జనవరి 15న వచ్చింది. ఇక ఈ పర్వదినాన వీటిని అనుసరిస్తే తప్పక మంచి కలుగుతుంది. అదేవిధంగా మీరు ఎంతో పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. అలాగే మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. సంక్రాంతి రోజు పూజ చేయండి. నిత్య పూజలా చేసుకుంటే సరిపోతుంది. అలాగే పురాణాల ప్రకారం నువ్వులని సంక్రాంతి రోజు దానం చేస్తే చాలా మంచిది. నువ్వులు దానం చేయడం వల్ల శనిదేవుడు ప్రసన్నుడవుతాడని పురాణాలు అంటున్నాయి. సంక్రాంతి రోజు దాన ధర్మాలు చేస్తే చాలా మంచి కలుగుతుంది. మకర సంక్రాంతి రోజు నది స్నానం చేయడం వల్ల కూడా ఎంతో పుణ్యం సంపాదించుకోవచ్చు. ఒకవేళ నది స్నానం కుదరకపోతే నీటిలో నువ్వుల్ని వేసి స్నానం చేయవచ్చు. అలానే సంక్రాంతి రోజు పితృతర్పణం చేస్తే మంచిది. కాబట్టి సంక్రాంతి రోజు స్నానం, దానం, పితృతర్పణము, దేవతార్చన తప్పక చేసుకుంటే చాలా మంచిదని శాస్త్రాలు అంటున్నాయి. దేవతలు, తల్లిదండ్రులు, సాటి మనుషులు, ప్రకృతి పట్ల కృతజ్ఞత, ప్రేమను ప్రకటించే పండుగల్లో సంక్రాంతి ప్రధానమైంది. పండుగ రోజు చెట్లకు, తులసి మొక్కకు నీరు సమర్పించి పూజ చేయడం వల్ల సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయి. ఇది కాకుండా ఇంట్లో సానుకూల శక్తిని పెంచడానికి కూడా ఇది సహాయపడుతుందని నమ్ముతారు. పెద్దలు, పూర్వీకుల నుంచి ఆశీర్వాదం పొందండి. పూర్వీకులకు ఈ రోజున నమస్కరించడం మంచిది. ఇలా చేయడం వల్ల వారి అనుగ్రహం మీ సొంతం అవుతుంది. దేవతలకు బెల్లం, నువ్వులు, పెరుగు, తాజా వరి కోతతో చేసిన అన్నం, చివడ అన్నం సమర్పించడం ద్వారా వారి ఆశీర్వాదం పొందవచ్చు. అలాగే మీకు లక్ష్మీ కటాక్షం కలిగే అవకాశం ఉంది. Thank you for watching.